ఇప్పుడే అందిన వార్త ఉద్యోగులు అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి ముఖ్యప్రకటన DA ఏరియర్స్ పైన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటంటే కూడా వీడియోలో తెలుస్తున్నా. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. వెంటనే వేతన సంఘం అమల్లోకి వచ్చాక జీతం పెన్షన్ 30 నుంచి 34% వరకు పెరిగే అవకాశం అయితే ఉంది. అలాగే వారికి ₹1,00,000 అంటే ఏరియర్స్ కూడా అందే అవకాశం అయితే ఉందన్నమాట. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లకు ఎన్నో వేతన సంఘం ఎన్నో ఆశలు అయితే పెట్టుకున్నారు. దీనిపైన ఇప్పటికే ప్రభుత్వం వేగంగా చర్యలు ఎనిమిదవ వేతన సంఘంపై చర్చ నడుస్తుందన్నమాట. సో ఇక ఈ 2028 ఇది అమలయ్యే అవకాశాలు అయితే ఉంది. దీంతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఆ సమయానికి లక్షల్లో ఏరియర్స్ రావచ్చు అని చెప్పేసి అంచనా కూడా ఉన్నారు. ఎందుకంటే ఎనిమిదవ వేతన సంఘం రిపోర్ట్ రావడానికి మరో 18 నెలల సమయం కూడా పడుతుందన్నమాట. తర్వాత ఆమోదానికి మరో 3 నుంచి 6 నెలలు పట్టొచ్చు. అంటే ఇది 2028 ప్రారంభంలో ఇది అమల్లోకి రావచ్చు. దీనివల్ల జీతం లేదా పెన్షన్ 30 నుంచి 34% పెరిగే అవకాశం ఉందని చెప్పేసి నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. అలా అయితే జీతం కొంతమందికి దాదాపు డబుల్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఏడవ వేతన సంఘం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.57 నిర్ణయించింది. ఎనిమిదవ వేతన సంఘంలో ఫిట్మెంట్ అనేది ఫ్యాక్టర్ 2.86, 3.0 వరకు అయితే ఉండొచ్చు అని చెప్పేసి అంచనా. డియర్నెస్ అలవెన్స్ DA కావచ్చు, హౌస్ రెంట్ అలవెన్స్ HRA కావచ్చు, ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ వంటివి పెరుగుతాయి అన్నమాట. జీతం ఎంత పెరుగుతుందని అంచనా వేయొచ్చు. అలాగే లెవెల్ 1 ఉద్యోగి జీతం 35,000 నుంచి 46,900కు పెరగవచ్చు. అదే 2026 నుంచి జనవరి నుంచి లెక్కిస్తే 24 నెలల బకాయిలు 2.85 లక్షల నుంచి 3 లక్షల వరకు పొందే అవకాశం అయితే ఉంది. ఒక పెద్ద ఉద్యోగాలు చేస్తున్న వారికి బకాయిలు 15 లక్షల రూపాయలు దాటి ఉంటే అవకాశం అయితే ఉందన్నమాట. గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం చేశారనమాట.